Hi friends, welcome back to our channel ismartparimalavlog. ఎలా ఉన్నారండి? అయితే సూపర్గా ఉన్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి పెసరపప్పు సగ్గుబియ్యం పాయసం అండి. ఇది అయితే ఈ వేసవి కాలంలో చాలా చలువ చేస్తుందండి. హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఖచ్చితంగా మన హెల్త్కి మంచి చేస్తున్నాయంటే ఖచ్చితంగా ఆ రెసిపీ అయితే మనం ట్రై చేయాల్సిందే. ఫస్ట్ అయితే ఒక చిన్న గ్లాస్ మీద నేను పెసరపప్పు తీసుకున్నానండి. ఒక కుక్కర్లో వేసేసుకొని అది శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టేసుకొని అందులో మనకి ఒక గ్లాస్కి మూడు గ్లాసులు వాటర్ అయితే వేసేసుకొని విజిల్ పెట్టేసుకోవాలి. ఒక రెండు విజిల్స్ వస్తే చాలండి. ఈ విజిల్ పెట్టుకున్న తర్వాత నేనైతే ఒక అరకప్పు వచ్చేసి సగ్గుబియ్యం తీసుకున్నానండి. ఇవి అయితే సన్న సన్నగా ఉంటాయండి, చిన్నవి అనమాట. ఈ సగ్గుబియ్యము మార్కెట్లో దొరుకుతాయి, మనకి అందుబాటులోనే ఉంటాయండి. ఇవి అయితే కొంచెం బాగుంటాయి అన్నమాట ఈ పాయసంలోకి. ఇవైతే నేను ఒక గ్లాస్ అర గ్లాస్ వాటర్ వేసేసుకొని నానబెట్టుకున్నాను. ఈలోగా రెండు విజిల్స్ వచ్చేసి పెసరపప్పు అనేది ఉడికిపోయిందండి. చూడండి ఎంత బాగా ఉడికిందో. ఇలా ఉడకాలి. ఇలా ఉడికిన తర్వాత దాన్ని కొంచెం స్మాష్ చేసేసుకోవాలి. ఇలా స్మాష్ చేసేసుకున్న తర్వాత ఈ సగ్గుబియ్యం అయితే ఉన్నాయి కదండి, నానబెట్టుకొని ఉన్నాయి కదా, అవి కూడా అందులో యాడ్ చేసేసి మనమైతే ఇప్పుడు ఒక గ్లాస్ పెసరపప్పు నాలుగు గ్లాసుల మిల్క్ తీసుకోవాలన్నమాట. ఇది కొంచెం పెసరపప్పు ఉడకాలి కాబట్టి అందులో మిల్క్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ టైంలోనే మిల్క్ మిల్క్ కూడా యాడ్ చేసేసుకుంటే కొంచెం బాగా ఉడికిపోతాయి అన్నమాట. నేనైతే నాలుగు గ్లాసుల మిల్క్ తీసేసుకున్నానండి. తీసేసుకొని బాగా మిక్స్ చేసేసుకున్నాను. ఇది ఒక రెండు పొంగులు వచ్చేదాకా కొంచెం ఉడికేదాకా ఒక ఫైవ్ మినిట్స్ వరకు మనము ఈ సగ్గుబియ్యం కూడా ఉడకాలి కాబట్టి ఇవి తొందరగా ఉడికిపోతాయండి. కొంచెం మనకేం పెద్ద టైం పట్టదు సగ్గుబియ్యం అనేది. ఇవి ఉడికే వరకు మనం కలుపుకోవాలి. కలుపుకుంటూనే ఉండాలండి, లేదంటే కింద మాడు పట్టిద్ది. కాబట్టి ఇలా కలుపుకుంటూ ఉండండి. ఇలాగా కలుపుకుంటున్న టైంలో నేనైతే బెల్లం అయితే ఒక కప్పు బెల్లం అయితే తీసుకున్నానండి. ఒక గ్లాస్కి ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. పెసరపప్పు పాయసానికి బెల్లం అనేది ఎక్కువే పడుతుందండి. మీరు స్వీట్ ఎక్కువ తినాలనుకుంటే ఎక్కువ వేసుకోండి, స్వీట్ కొంచెం లైట్గా తినాలనుకుంటే కొంచెం స్వీట్ తగ్గించుకోండి. ఇలా బాగా కలిపిన తర్వాత బాగా ఉడుకుతుంది చూడండి. ఈ టైంలో మనం బాగా కలుపుకుంటూ కొంచెం ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం ఉడికిపోతే మనకి పాయసం అనేది ఇంకా బెల్లం అనేది వేసేసుకోవడమే అండి. ఇలా ఉన్నప్పుడు ఈ టైంలో కొంచెం ఉడికిపోయింది చూడండి. సగ్గుబియ్యము చూపిస్తున్నాను, పొంగొచ్చింది, బాగా ఉడికిపోయిందండి. ఈ టైంలోనే నేను ఇంకొక టూ మినిట్స్ ఉడికితే మనకు సగ్గుబియ్యం అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఇది సగ్గుబియ్యము పెసరపప్పు బాగా మిక్స్ అయిపోతాయండి. రెండు కలిసిపోయి పాలు బాగా ఉడికిన తర్వాత మనము ఇందులో ఒక అర స్పూన్ అనేది ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. అందులోనే నేను ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి. ఈ రెండు అనేటివి వేసేసుకొని బాగా కలుపుకోవాలి. మనకేం పాలు విరిగిపోవండి, బెల్లం వేయంగానే మనకేమి పాలు విరిగిపోవు అనమాట. కొంచెం సిమ్లో పెట్టేసుకొని ఇది వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. బెల్లము వేడి మీద వేసేసుకుంటే బెల్లం కరిగిపోతుందండి. ఈ బెల్లం అనేది కొంచెం నేనైతే ఇసుక లేని బెల్లము తీసుకున్నానండి. చూడండి, ఇప్పుడైతే ఒక స్పూన్ వచ్చేసి నెయ్యి తీసుకున్నాను. అందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకున్నాను. తర్వాత జీడిపప్పు, కిస్మిస్ కూడా నేను నేతిలో వేయించుకొని పక్కన పెట్టుకున్నానండి. అది కూడా అందులో యాడ్ చేసేసాను. వేసేసిన తర్వాత ఇంకా సర్వ్ చేసుకోవడమే అండి. అంతే అండి, చాలా ఈజీ, చాలా సింపుల్ అనమాట ఈ రెసిపీ. ఈ ఎండాకాలం అంతా ఈ పిల్లలకి, పెద్దలకి ఎవరికైనా బాగా హెల్త్కి అయితే చలవ చేస్తుందండి. ఇది పాయసం తినడం వల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి. అదేవిధంగా ఇప్పుడు ఎండలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి. మీ పిల్లల్ని అయితే స్కూల్కి పోయి వచ్చిన తర్వాత ఇంట్లో నుంచి అయితే బయటకు పంపించొద్దండి. చాలా జాగ్రత్తగా చూసుకోండి పిల్లలని అయితే. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి.